నన్ను అవాసం చేసుకుంటా నువ్వు ఏం చెప్పాలి లాస్ట్ విషయం ఉద్యోగం కాపాడుకుందని చెప్పాను ఇంతకంటే చెప్పాను మీ పట్టాలి పట్టాలి ఇంతకంటే చెప్పను మీ పట్ట మాటేస్తా నువ్వు చెప్పను ఒక మాట సామాన్య పరిస్థితి ఏం సార్ కనీసం అట్లా మా తమ్ముని పేరు అంటే చెప్తాను ఇతరు తమ్ముని పేరు చెప్పినప్పుడు అక్కడ చెప్పిన ఆమె చెప్పినప్పుడు చెప్తాడు పోయినావు అదే ఏదో లేదు నేనే నాకు అని చెప్పిన నాకు వద్ద రిసీవ్ తర్వాత ఎవరికివ్వాలా పేపర్లు మరి ఎందుకు లోపల బయటకి బయటకి ఎట్లా పోతాడు ఆ పేపర్ల కార్డు ఉన్నానా బయట నువ్వు బయటకి ఎప్పుడు సంతకం పెట్టినప్పుడు కూర్చున్నా సార్ పెట్టినాక లోపల సలు మల్లయ్య నా కొమ్మలవాంచా పోలియో పానీల గురించి గత నాలుల కింద అప్లై చేసుకున్నారు అప్లై చేసుకుంటే ఫోన్ చేసేది ఫోన్ చేసి పోలియో పాని రెడీ అయితే తీసుకుపోదా అంటే ఈరోజు వచ్చిన వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నాను తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్ట్రేషన్ సంతకం పెట్టాను పోయినాక డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులేవా అన్నాడు సార్ నా దగ్గర రూపాయలు ఏ సారా అంటే చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు ఏ లేదు సారు అంతకైతే నేను తీసుకొపోయి రేపు తెత్తంటే ఏ లేదు లేదంటే ఇచ్చి అని అన్నది ఇచ్చి తీసుకోపమ్మని గుంజుకొని బీరువాళ్ళు వాటి ఉన్నారు అదే సంగతి నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసి దీనికోసం పానీల గురించి కంపల్సరీ ఇవ్వాల్సింది అందరు ఇస్తారు ఎందుకు ఇవ్వవు నువ్వు గుంజుకొని బీరులో పెట్టాడు